రెండు వేల పంతొమ్మిదిలో మీ అందరి అభిమానంతో మేమందరము ఎన్నికైనాం. ఎన్నికైన తర్వాత మీ అభిమానం, ముఖ్యమంత్రి గారి అభిమానంతో ఈరోజు మనం మంత్రి అయినాం. ఇక్కడ మంత్రి అయిన తర్వాత ఈరోజు శాశ్వతమైన కార్యక్రమాలు మనకు ఏమేమి అమలు పరిచినారు అది కూడా చూద్దాం. ఒక్కసారి మనము అంటే మనము గంగపుత్రులము, వాల్మీకులము, రెడ్లము, యాదవులము అనేది పక్కన పెట్టేద్దాం. ఓసారి మైండ్లో నుంచి గంగపుత్రులు, రెడ్లు, వాల్మీకులు, యాదవులు అనేది పక్కన పెట్టి ఒక మామూలు మనిషిగా, అంటే రాజేష్ అంటే గంగపుత్ర రాజేష్ కాకుండా ఒక మామూలు రాజేష్గా, కళ్యాణమ్మ అంటే గంగపుత్ర కళ్యాణమ్మ కాకుండా ఒక మామూలు కళ్యాణమ్మగా, పురుషోత్తం గారి భార్యగా ఒకసారి ఆలోచన చేద్దాం. కులం అనేది పక్కన పెడదాం. పక్కన పెడితే ఈరోజు అంటే కేవలం నాకు, నా కులానికి అనేది ఒకసారి పక్కన పెట్టి ఒక మనిషిగా నాకు జరిగినది ఏమనేది ఒకసారి ఆలోచన చేద్దాం. ఈరోజు డోన్ నుంచి ఏ ఊరికి పోవాలంటే కూడా ఐదు పది నిమిషాలు అంటే పడుతుందా రోడ్డు? ఇదైతే అందరికి వచ్చిండేదే కదా. ఈరోజు నీటి వసతి లేకుండా ఇబ్బంది పడే ఊర్లు ఎన్నో ఉన్నాయి మనకు. ఎన్నో ఉంటే మినరల్ వాటర్ ఉంది సీసాలలో పదహైదు రూపాయలు ఇరవై రూపాయలు పెట్టి కొంటాం. దానికంటే కూడా శ్రేష్టమైన నీళ్లు రాబోయే నెల రెండు నెలల్లోనే బేతంచెర్ల కాలనీ వచ్చినాయి. ఆయనతో మల్కాపురం నుంచి మధ్యలో ఫారెస్ట్ ఉంది కాబట్టి కొద్దిగా ఆలస్యమైంది. త్వరలోనే మొత్తం నియోజకవర్గానికి అంతా కూడా నీళ్ళు వస్తుంటాయి. ఎటువంటి నీళ్ళు? ఎటువంటి నీళ్ళు? కృష్ణానది నీళ్ళు. మామూలుగా కృష్ణానది నీళ్లు కూడా మనకొచ్చే నీళ్ళు ఎటువంటి నీళ్లు? మొత్తము భారతదేశం పైకి శ్రేష్టమైన నీళ్లు గంగా స్నాన తుంగా పాన అంటారు. గంగలో స్నానం చేయాలా, తుంగభద్ర నీళ్లు తాగాలని. ఈరోజు మనకు రాబోయే నీళ్లు ఇదే తుంగభద్ర నీళ్ళు అని చెప్పి మీ అందరూ కూడా తుంగభద్ర నీళ్లు శ్రేష్టమైన నీళ్ళు అయితే శుభ్రపరిచి మన బాటిల్ కంటే కూడా మంచి నీళ్ళు. ఎందుకు బాటిల్ కంటే కూడా మంచి నీళ్ళు అంటే బాటిల్లో నీళ్లు నించేటప్పుడు ఆర్ఓ ప్లాంట్లో నుంచి నీళ్ళు వస్తాయి. ఆర్ఓ ప్లాంట్ నుంచి నీళ్ళు వచ్చినప్పుడు దాంట్లో శరీరానికి కావాల్సిన రసాయనాలు ఏవైతే ఉంటాయో అవన్నీ వెళ్ళిపోతాయి, ఉత్త నీళ్ళు వస్తాయి. ఎక్కువ సీసా నీళ్లు తాగినా, ఎక్కువ డబ్బా నీళ్లు తాగినా మనిషి వీక్ అయిపోతాడు. ఎప్పుడు కూడా డబ్బాలు డబ్బాలు తెచ్చి తాగడం మినరల్ వాటర్ మంచిది కాదు. అది ఎప్పుడు తాగాల? ఎక్కడన్నా ఊరుగాని ఊరికి పోయినప్పుడు అసలు నీళ్లు తాగేదానికి మనకు ఏమాత్రం నీళ్లు బాగున్నాయా లేదా అని నమ్మకం లేనప్పుడు ఒక రోజు రెండు రోజులు తాగాల. ఈరోజు మనము వంద పడకల ఆసుపత్రి గురించి ఇప్పుడే రాజేష్ చెప్పడం జరిగింది. ఎంతమంది? ఇరవై మూడు మంది డాక్టర్లు ఇంచుమించు మన కర్నూలు పోయే పనే ఉండదు. కర్నూలుకు వందలో తొంభై మందికి ఈడనే ట్రీట్మెంట్, కర్నూలు పోయే పనే ఉండదు. పెద్ద ఆసుపత్రి అంటే ఇంతకుముందు పెద్ద ఆసుపత్రి అంటే కర్నూలు, ఇప్పుడు పెద్ద ఆసుపత్రి అంటే డోన్ అని మనం గర్వంగా చెప్పుకోవచ్చు.
ఇదైతే అందరికి అందుతుంది కదా. ఈరోజు అక్కడ దాని ఆసుపత్రి పక్కనే బడి, బ్రహ్మాండమైన బడి. చాలా మంది బెంగళూరు నుంచి హైదరాబాద్ పోయేటోళ్ళు, బెంగళూరు నుంచి హైదరాబాద్కు కార్లో పోయేటోళ్ళు ఎటువంటి వాళ్ళు పోతుంటారు? పెద్ద పెద్ద కార్లలో పోతుంటారు. పెద్ద పెద్ద కార్లలో పోయే వాళ్ళందరూ దిగి ఫోటోలు తీసుకొని పోతుంటారు. ఏం బడి అది? మొత్తము బీసీలకు అందరికి సంబంధించి ఆడపిల్లలకు పదో తరగతి ఇంటర్మీడియట్ వరకు హాస్టల్తో పాటు ఆరు వందల మంది చదువుకునేదానికి అది బడి. అదైతే మనందరికి కూడా గంగపుత్రులందరికీ కూడా వచ్చినట్లే కదా. అదేవిధంగా బేతంచెర్లకు పోతే సేమ్ అటువంటిదే కుర్మాన్కుంట దగ్గర కట్టాము, అది కూడా మొదలైంది. ఆరు వందల మంది మగపిల్లలు, ఆరు వందల మంది మగపిల్లలు అక్కడ చదువుతారంటే గంగపుత్రులందరికీ కూడా అది వచ్చినట్లే కదా. I T I, polytechnic, Kendriya Vidyalaya, agriculture polytechnic, ఇక్కడ పశువులకు సంబంధించిన పాలిటెక్నిక్ హుస్సేనాపురం దగ్గర, ఇవన్నీ అందరికీ అయితే ఉపయోగపడేటివే కదా. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఒక్కసారి మనము నా కుటుంబము నా కులం అనేది పక్కన పెట్టేస్తే, నా కులము నా కుటుంబం అనేది పక్కన పెట్టేస్తే మన జీవితాల్లో ఎంత మార్పు వచ్చింది అనేది కళ్ళకు అద్దినట్లు మనకు కనపడుతుంది. ఇవన్నీ కూడా ఈ ఐదు సంవత్సరాలు మన జీవితాల్లో మార్పు వచ్చిందా, మెరుగుపడిందా లేదా అనేది ఒక్కసారి మనం గమనించుకోవాలి.